వరంగల్ శాయంపేట్ దుర్గాదేవి కాలనీ వీధి నెంబర్ 3 శివారులో తమకు సంబంధించిన భూమి ఉంది. ఆ భూమిని ఓ ప్రభుత్వ ఉద్యోగి కబ్జా చేస్తున్నాడని గనిశెట్టి రజనీకాంత్ అన్నారు. మా వద్ద భూమికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు ఉన్నవి. అయినా ఇతరులది భూమిని ఎలా కబ్జా చేయడం అన్యాయమని గనిశెట్టి రజనీకాంత్ అన్నారు. ఇప్పటికైనా రెవెన్యూ వారు, పోలీసు వారు డాక్యుమెంట్లను పరిశీలించి మాకు న్యాయం చేయాలని గనిశెట్టి రజనీకాంత్ మీడియా ముందు విన్నపించుకున్నారు.
కంపల్సరీ లింక్ డాక్యుమెంట్ చూసుకుంటారా, చూసుకోరా? మరి చూసుకోకుంటే ఎట్లా సార్?
అదే డాక్యుమెంట్ తీసుకోమనండి.
నేను అందుకే వచ్చిన సార్. మమ్మల్ని సార్ ఇవాళ ఒక వ్యవసాయ భూమోడు అంటే ఈసీ తెలియదు, ఒక చదువు రానోడు అంటే ఈసీ తెలియదు. ఈసీ చూస్తే ఎవరికో తెలిసిపోతుంది. కావాలని కొనుగోలు ఎందుకు సార్? మీరు అర్థమైతలే. ఈసీ చూడకుండా కొనుక్కోరా సార్ మీరు? కంపల్సరీ ఎంత వ్యక్తి అయినా 10వ తరగతి పాస్ అయిన వ్యక్తి కూడా ఈసీ చూస్తారు 100%. ఆ లింక్ డాక్యుమెంట్ చూడకుండా కొంటారా? ఇప్పుడు మీ ఇల్లు అక్కడ 10 కోట్లు పెట్టి కట్టినావు, 8 కోట్లు పెట్టి కట్టినావు, ఈసీ లేకుండా కొంటారా? ఒకసారి చూపెట్టండి సార్. ఇప్పుడు ఆయన ఇల్లు చూపెట్టినావు కదా, ఈసీ లేకుండా ఇల్లు ఉన్నదా చూద్దాం.
ఇల్లు ఉండదు.
మేము అందరం వరంగల్ సెంట్రల్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న పిల్లలమండి. మా రమాకాంత్ అని మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న railway station master, he's అనే పర్ఫెక్ట్ స్టేషన్ మాస్టర్. ఆయన పాపం కష్టపడి ఈ సర్వే నెంబర్లో ఉన్న భూమిని 440 442 ఒక పట్టాదారు ఒక ఆయనకి జీపే ఇచ్చాడు. ఒక పట్టాదారు ఆయన జీపే ఇచ్చిండు, 25 గుంటల భూమి జీపే ఇచ్చిండు. జీపే ఇచ్చిన తర్వాత ఆ జీపే హోల్డర్ నుంచి 1991లో మా దోస్తు వాళ్ళ అమ్మ నాన్న కలిసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. 1991 నుంచి ప్రజెంట్ 2025 వరకు ఈసీలో చూస్తే అన్నీ మా పేర్లే ఉన్నాయి. లీగల్గా చూస్తే అన్ని ఈసీలో చూస్తే మా ఫస్ట్ సెకండ్ థర్డ్ తప్ప వేరే పేర్లు ఎరకలే. 600 ఈ సర్వే నెంబర్ మీద ఉన్న 25 గుంటల భూమిని జీపీఏ హోల్డర్ ద్వారా మా దోస్తు వాళ్ళ నాన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈసీలు ఎవరు లేరు. ఈ క్యాండిడేట్ భుజంగం అనే ఒక డిపార్ట్మెంట్, ఒక ఉన్నతమైన స్థాయి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న స్థాయి, మా దోస్తు వాళ్ళ నాన్నలు కష్టపడి కొనుక్కున్నది. బిడ్డ ఒక బిట్టు బిడ్డకు, ఒక బిడ్డకు కొడుకు కానీ కొనుక్కున్నారు. రిటైర్మెంట్ టైంలో బిడ్డ పెళ్లి చేసి ఒక బిట్టు అమ్ముదాం అని అనుకున్నాడు. పాపం ఆయన రిటైర్మెంట్ కూడా ఒక సంవత్సరం ముందే చేసుకున్నాడు. హీజ్ అనే వరంగల్ స్టేషన్ మాస్టర్, సిన్సియర్, మంచి పేరున్న మంచోడు. ఆయన బిడ్డ పెళ్లి కోసం చేసుకుందాం అంటే వీళ్ళు కిరికిరి పెట్టి జాగా అమ్ముకోనియాలి, ఇళ్ళకి ఎవరు రానియలే. అవినీతి. ఒక స్టేషన్ మాస్టర్ అయ్యి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఈయనకు భయపడ్డాడు పాపం. భయపడి ఆ మనోవ్యాధకు గురయ్యి బిడ్డ పెళ్లి చేయలేదని పోయి షుగర్ ఎక్కువై ఎడమకాలు సగం తీసేసి సార్ వీళ్ళు చేయబట్టి. ఎడమకాలు వాళ్ళంతా మా చిన్నప్పటి స్కూల్ మేట్స్, వాళ్ళు చిన్నప్పటి స్కూల్ మేట్స్ ఉండి ఇది బావా ఇది మహేందర్ అని భుజంగం అని మహేందర్ అని కబ్జా చేసి, అది అందరికీ తెలిసిన ముచ్చటే. దుర్గాదేవి కాలనీ ఎవరినైనా అడగండి, ఒకసారి నా డాక్యుమెంట్లు చూడండి, ఏదైనా మీకు ఫాల్స్ అనిపిస్తే నా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో మీరు చింపండి. అంత పకడ్బందీగా చెప్తున్నా. ఆ మహేందర్ రెడ్డి అనేటైనా భుజంగం అనే మహేందర్ రెడ్డికి తెలిసిపోయింది నేను చేసేది పొరపాటు.
ఇద్దరు సడకులే. మహేందర్ రెడ్డికి తెలిసిపోయింది. తెలిసిపోతే మహేందర్ రెడ్డి అమ్మ నేను ఒక బిట్టు కొనుక్కుంటా అంటే మేము మహేందర్ రెడ్డికి అమ్ముకున్నాం. మాకు ఎంతకో అంతకు అమ్ముకున్నాం. మాకు అనుకున్న రేటు అక్క చెల్లెల భర్తలే ఆయన అమ్ముకున్నాడు.
ఇప్పుడు ఇద్దరు సడ్డకులే, అక్క చెల్లెళ్ళ భర్తలే.
అది అమ్ముకున్నాడు అంటే అది ఒరిజినలా డూప్లికేటా అండి? మళ్ళీ ఆయన అమ్ముకున్న తర్వాత మళ్ళీ ఆ బిట్టు ఇంకొక ఆయనకు కూడా అమ్ముకున్నాడు. ఈయనకు వచ్చింది 2018లో సాదా బైనలో అసలు పట్టాదారుతో సంబంధమే లేదు. అసలు ఆయన పట్టాదారు అయిన కొడుకులు కాదు, తండ్రి కాదు, బామ్మర్దులు కాదు, ఎవరో గారు, ఎవరో అన్నోన్ పర్సన్స్ రెడ్డి మీదకి ఎక్కింది. రెడ్డి మీదకి ఎట్లెక్కిందని నేను ఎంఆర్ ఆఫీస్ పోతే ఏం లేవు, ప్రూఫ్లో ఏం లేవు. 25 గుంటల భూమి, వ్యవసాయ భూమి ఎప్పుడో 20 సంవత్సరాల కింద అమ్మిన భూమిని మళ్ళీ అదే సర్వే నెంబర్ మీద మళ్ళీ 25 గుంటలు చేసుకున్నారు. 25 గుంటలు చేసుకొని ఒక దిక్కు 100 గజాలు, ఒక దిక్కు 50 గజాలు, ఒక దిక్కు 100 గజాలు, మనిషిని కన్ఫ్యూజ్ చేసింది. ఒక భూమిని 1991లో రిజిస్ట్రేషన్ అయిన భూమిని మళ్ళీ ఎట్లా కొంటారు సార్? ఇప్పుడు ఈయనకి ఎట్లా జరిగిందంటే వీళ్ళు కరోనా టైంలో ఏదో స్కెచ్ చేసుకొని అవినీతి పాల్పడి రెడ్డి ఆయనని పట్టాలకు తీసుకొచ్చి ఆ పట్టాదారు దగ్గర నుంచి వీళ్ళు కొన్నారు. పట్టాదారికి ఎట్లా వచ్చిందని అడిగితే ప్రూఫ్ లేదు. 1990లో ప్రూఫ్ ఉన్నది, 2018లో ఎవరి దగ్గర కొన్నామంటే ప్రూఫ్ చూపెడతలేదు. 2018లో ఆయన కొన్నాడు కదా, ఆయనకి ప్రూఫ్ చూపెట్టమని. ఆయన అమ్మితే ఎవరు అమ్మాలి? ఒక పట్టాదారని అమ్మాలి, ఒక జీపీ హోల్డర్ అని అమ్మాలి, లేకపోతే వాళ్ళ వారసులని అమ్మాలి. ఎవడో రెడ్డి, వీళ్ళు షాలోళ్ళు రెడ్డికి రిజిస్ట్రేషన్ అయింది. ఆ రెడ్డి నుంచి మళ్ళీ వీళ్ళు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 1990 నుంచి ప్రజెంట్ అప్ టు డేట్ వరకు లింక్ డాక్యుమెంట్లతో సహా పర్ఫెక్ట్ ఉన్నాయి. కాకపోతే మా స్టేషన్ మాస్టర్ రిటైర్డ్ అవడం వల్ల ఆయన ఆరోగ్య పరిస్థితి మంచి లేక ఆయన చావు బతుకులు ఉన్నాడు. వాళ్ళ భార్య బాత్రూంలో పడి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. గింత అవినీతి ఒక డిపార్ట్మెంట్ స్థాయిలో ఉండి గింత అవినీతి చేస్తే తప్పు కదా. మీకేమైనా ఆర్థిక పరిస్థితి మంచి లేదా అంటే ఎప్పుడు నేను రాసిస్తాను మీకు. ఒక పిల్లల గల్లో గింత చేస్తారా? మేము కష్టపడి కష్టపడి కొనుక్కున్న బాపదిలు వాళ్ళ మనోవ్యాధి, కొడుకు పెళ్లి కాకుండా ఇది. మీరు మంచిగానే ఉన్నారు కదా, ఉన్నత స్థితిలో ఉన్నారు కదా. సర్వే నెంబర్ ఫేక్ రిజిస్ట్రేషన్ అయింది, ఇవన్నీ ఎందుకు చేయాలి మీరు? ఒకటే నేను అడుగుతున్నా అండి, 2018లో మీకు ఎట్లా వచ్చిందో అడగండి. మీకు ఎవరు అంబిల్లో నాకు కావాలి. నాకు ఒరిజినల్ పట్టాదారు భూమి నుంచి 1990 అంటే 36 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్తో సహా ఉన్నాయి. నీకు 7 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ చూపెడతలేను. నీకు లింక్ డాక్యుమెంట్స్ పెట్టు, నేనే మీకు అందరికీ ప్రెస్కే రాసిస్తా. నాకు కావాల్సింది ఒకటే, మీకు ఎట్లా మీకు ఎవరు చేసిల్లు అనేది కావాలి నాకు. 91లో అమ్మిన భూమి మళ్ళీ అమ్ముతారా సార్? నీకు అమ్ముతే వారసులైన అమ్మాలి, వాళ్ళ పిల్లలని అమ్మాలి. ఎవడో రెడ్డి గానికి ఎట్లనో ఎక్కి సాదా బైనంలో వస్తే ఆ రెడ్డికి వీళ్ళకు లింక్ ఏంటిదో నాకు అర్థమైంది. చూడండి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.